హాయ్ మా మా అందరికీ నమస్కారం తల్లి.
హాయ్ అన్నా.
ఈరోజు మనము ఎక్కడున్నాము, ఏంది మన కలెక్షన్, ఏంది మన కలెక్షన్ పేరేందని మన కొత్త సబ్స్క్రైబర్లకి ఆల్రెడీ ఆల్మోస్ట్ అందరికీ తెలుసు.
ఓకే.
మన కస్టమర్ల దేవుళ్ళందరూ మన సబ్స్క్రైబర్లు, కానీ కొత్తగా యాడ్ అవుతారు కదా వాళ్ళకనేది మనం ఎక్కడ అయ్యింది అనేది ఒకసారి క్లారిటీ ఇద్దాం తల్లి.
అవునవును, కొత్త వాళ్ళకి. షూర్ అన్నా.
మమ్మల్ని ఎప్పుడూ బ్లెస్ చేస్తున్నారు తల్లి. మీ బ్లెస్సింగ్స్ కి మేమైతే ఎప్పుడు ఫిదా తల్లి. మేము అనుకోని స్థాయికి ఎప్పుడు కూడా మమ్మల్ని తీసుకెళ్తున్నారు.
ఓకే.
పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మీ అయ్యప్ప కలెక్షన్ మీ పని అందరికీ కూడా ఓకేనా.
ఓకే.
స్పెషల్ గా thank you అందరికి కూడా ధన్యవాదాలు. అలానే ఇంకోటి ఏంటంటే ఈ రోజు మన కలెక్షన్ అయ్యప్ప కలెక్షన్ మనది వచ్చేసి గుంటూరు హౌస్ లో బిజినెస్.
ఓకేనా.
హౌసే షాపు, షాపే హౌస్ అనమాట. సపరేట్ గా సపరేట్ గా షాపే హౌస్ లో హౌస్ లో ఓకేనా తల్లి.
హౌస్లో కలెక్షన్ అనేది మెయింటైన్ చేస్తున్నారు.
అలానే మన అడ్రస్ రాజగోపాల్ నగర్ ఫస్ట్ లైన్ ఓకేనా తల్లి. క్లారిటీగా షెల్ పెట్రోల్ బంక్ ఉంది. షెల్ పెట్రోల్ బంక్ పక్కనే సందు దాటంగానే లోపలికి వచ్చారంటే నాలుగు అడుగులు డిస్టెన్స్.
జస్ట్ అంతే, మెయిన్ రోడ్డుకి
ఆ రోడ్డు మీద దిగినా మన బ్యానర్లు కనిపిస్తాయి. ఆటో దిగినా కూడా బస్ స్టాండ్ కాడి నుంచి వస్తుంటే తల్లి వైష్ణవి కాంప్లెక్స్ తల్లి.
అంతే.
వైష్ణవి కాంప్లెక్స్ దాటంగానే కొద్దిగా ముందుకు వచ్చారంటే ఎడం చేతి వైపు కొత్తగా షెల్ పెట్రోల్ బంక్ అని కట్టారు. దాటంగానే అనుకుని సందు ఓకేనా.
మనది.
అయ్యప్ప కలెక్షన్ బోర్డులు కనిపిస్తాయి మన దగ్గర టాప్స్.
సో ఈరోజు కొంచెం మేము మౌనికతో మాట్లాడదాం అనుకుంటున్నా.
ఓకే రైట్.
డ్రెస్ బాగుంది, దుపట్టా స్పెషల్గా ఉంది.
Thank you thank you thank you. ఎలా ఉంది?
మరి ఏమన్నా చెప్తావా మాకు ఈ దుపట్టా గురించి?
ఇ- ఇలాంటి కలెక్షన్ మన దగ్గర కూడా దొరికిద్ది అని చెప్పడానికి నేను వేసుకున్నాను.
అవునా? సో దుపట్టాస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట.
అవైలబుల్లో ఉంటుంది.
సో అన్ని దుపట్టా కూడా మనకి వచ్చేసరికి ఇదిగోండి డిజిటల్ వచ్చింది, అంత
అంటే ఈ
ఇలా ఉంటాయి, ఇంకా డిజైన్స్ చేంజెస్ ఉంటాయి,
డిజైన్ వచ్చింది, డిజైన్స్ బార్డర్ కూడా వచ్చింది. ఇంకా దుపట్టాల కలెక్షన్ స్పెషల్ ఉండబోతుంది.
స్పెషల్ ఉండబోతుంది.
బాగా పర్ఫెక్ట్గా సెట్ అయింది నీ అంటే టాప్ కలర్కి దుపట్టా మ్యాచింగ్ కూడా. సో మరి ఈ రోజు మన వీడియోలో collection
ఈ
tops
tops.
Tops collection చాలా అంటే చాలా స్పెషల్ గా ఉండిద్ది.
tops collection
ఆఫర్లు మారు మోతే.
ఓ
ఎప్పుడు చెప్పేది కలెక్షన్లు తగ్గేది లేదు, క్వాలిటీలో రాజీ పడేది లేదు,
లేదు, ఆ రాజీ పడేదే లేదు.
ఆఫర్స్ లో ఆగేదే లేదు.
ఆఫర్స్ ఓకే ఓకేనా.
వావ్, ఎప్పుడు మనం ఫినిష్ చేస్తాము, ఈసారి మౌనిక ఫినిష్ చేసింది.
ఈరోజు
నైస్.
ఒకసారి లేట్ చేయకుండా మన కలెక్షన్లోకి వెళ్ళిపోదాం.
కలెక్షన్లోకి
రేట్లు అయితే మాత్రం అల్టిమేట్ ఉంటాయి ఓకేనా.
ఓకేనా? స్పెషల్ కలెక్షన్ అంటున్నారు, మరి ఎలా ఉండబోతుంది?
ఈ రోజు అయితే చాలా స్పెషల్ గా ఉంది తల్లి. నేను చెప్పటం కాదు, వీడియోలో మీరు చూస్తారు. అంటే రేంజ్ కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేద్దాం, ఎందుకంటే ఎంత దాకా ఉండిద్ది అనేది మనం చూపించే కలెక్షన్ తల్లి చాలా బాగుంది.
ఓకేనా?
బ్రాండెడ్ క్వాలిటీ ఉంటే క్వాలిటీ పరంగా నో డౌట్ అనమాట. ఓకేనా తల్లి. ఈ రోజు అయితే మాత్రం మన దగ్గర త్రీ హండ్రెడ్ తో ఫైనల్ అనమాట. ఈ రోజు చూపించే చాలా స్పెషల్ కలెక్షన్ తల్లి.
సో ఈరోజు కలెక్షన్ డబుల్ ఎక్స్ఎల్ కూడా వస్తుంది.
డబల్ ఎక్స్ఎల్ కూడా త్రీ త్రిపుల్ ఎక్స్ఎల్ కూడా అంటే ఉన్న కలెక్షన్ చూపిస్తాను, లేటెస్ట్ మోడల్ చూపిస్తా.
ఓ my God.
ఈ రోజు వీడియోలో పెట్టని కలెక్షన్ చూపిస్తాను ఓకేనా తల్లి.
సో వీడియోలో ఇప్పటి వరకు చూడని డిజైన్స్ టూ ఎక్స్ఎల్ ఉంటుంది, త్రీ ఎక్స్ఎల్ ఉంటుంది, టూ డబల్ నైన్.
ఓకే
మా మౌనిక ఏమో దుపట్టాలు చెప్తుంది, అసలు ఈ ప్రైస్
సేమ్ ఇదిగోండి
సేమ్
ఏంటో.
సేమ్ ఇలాంటి సేమ్ టాప్
ఇలాంటి టాప్స్
ఓ
చాలా స్పెషల్ ఉండిద్ది తల్లి. ఇది టూ టన్ మెటీరియల్ హైలైట్ ఉండిద్ది అనమాట క్వాలిటీ.
ఓకే,
ఈ స్టైల్ కూడా వచ్చినాయి, ఒకసారి చూపిద్దాం. లేట్ చేయకుండా కలెక్షన్ వెళ్ళిపోదాం తల్లి.
షూర్ అన్న, వెంటనే వెళ్ళిపోదాం.
ఓకే, ఈ రోజు మన ఫస్ట్ కలెక్షన్, వాస్తవంగా ఫస్ట్ కలెక్షన్ ఎప్పుడు ఎక్కడి నుంచి బిగిన్ చేస్తాం సిస్టర్?
కలెక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫైవ్ హండ్రెడ్కి
ఫైవ్ హండ్రెడ్ కి ఫోర్ కదా, అవి కూడా ఉన్నాయి ఫుల్ స్టాక్. ఇదిగోండి ఇదంతా స్టాకే, కానీ లాస్ట్ వీడియోలో చూపించాము, మళ్ళీ స్టాక్ వచ్చింది.
ఓకే.
కానీ ఫైవ్ హండ్రెడ్ ఫోర్ లో ఇంకా ఉన్నాయి. ఎవరు కావాలన్నా కూడా మెసేజ్ చేయండి. నాకు ఐదు వందలకి నాలుగు టాపులు కావాలన్నా కొద్దిగా ఫోటోలు పెట్టినా అంటే కంపల్సరీ పెట్టిస్తాం. ఇవన్నీ బ్రాండెడ్ క్వాలిటీ తల్లి, ఓకేనా? ఇవన్నీ బ్రాండెడ్ క్వాలిటీ ఐదు వందలకి నాలుగు, ఇవి కూడా స్టాక్ ఉన్నాయి. కానీ ఈ రోజు కొద్ది కొత్తగా చూపిద్దామని ఇలా వచ్చాయన్నమాట.
ఓకే,
ఇది వచ్చేసి మొత్తం కూడా డిజిటల్ ప్రింట్.
ఓకేనా?
ఇది మీటరు, ఒక మీటర్ అమ్ముతున్నారు తల్లి రెండు వందల యాభై రూపాయలు. చాలా బాగుండిద్ది. ఈ డిజైన్స్ కి చాలా పెట్టింది పేరు అనమాట. కలెక్షన్ బాగుండేది విత్ లైనింగ్ తల్లి.
విత్ లైనింగ్ ఓకేనా?
హ్యాండ్స్ అనేది లోపల ఇస్తాడు కంపల్సరీ, ఓకేనా? ఇందులో డిజైన్స్ వచ్చినాయి తల్లి, అల్టిమేట్ డిజైన్స్ వచ్చినాయి.
ఓకే,
ఒకసారి చూపిస్తాను. ఎన్ని కావాలంటే అన్ని చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. ఇవి మనం ఇచ్చే ప్రైస్ తల్లి చెబుతున్నాను కదా, కేవలం అంటే కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే, ఓకేనా?
ఓకేనా? రెండు వందల యాభై రూపాయలు.
రెండు రెండు వందల యాభై రూపాయలు మాత్రమే తల్లి. అల్టిమేట్ ఉంది. ఇందులో designs ఇదిగోండి, ఇంకోటి కూడా ఓపెన్ చేశారు చూసారు.
so green, yellow and మనకి లైట్ గ్రీన్. ఓకేనా?
చాలా ప్రతి ఒక్క దానికి with lining, equal lines.
అంత with lining all over మనకి సీక్వెన్స్ లైన్ ఇలా ఉంటుంది అనమాట. హ్యాండ్స్ లోపల ఉంటాయి. ఇవి మనకి ఎమ్ ఎల్ సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి అనమాట. అండ్ వీటిల్లో మనకి వచ్చేసరికి కలర్స్ కూడా చాలా కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి.
చూడండి ఒకసారి ఇది అలా నెంబర్ వన్ ఉంటాయి అన్నమాట డిజైన్స్.
ఓకేనా? సో ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ టాప్స్ మరి ఎందుకు చూపించలేదని మాత్రం అనుకోవద్దండి. మనకి ఒక షెల్ఫ్ పైనే ఉందన్నమాట. కంప్లీట్ గా ఒక ఐదు వందల టాప్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ అనేది. వీడియోలో ఇంక వేరే కలెక్షన్ ఎక్కువగా హైలైట్ చేద్దామని మనం అది చూపించలేదంటే మీకు వాటికి సంబంధించిన పిక్స్ ఇవ్వమన్నా కూడా ఇస్తామన్నమాట.
చూడండి
అదైతే గమనించండి. లేవు అని ఇక్కడి నుంచి స్టార్ట్ చేయలేదు, ఉన్నాయి కానీ కొంచెం టైము ఎందుకు ఇంకా వేరేవి చెప్పారు కదా టూ డబల్ నైన్ లోపే ఈరోజు కలెక్షన్ అయిపోయిందని, అందుకని ఈ రోజు వేరే స్టార్ట్ చేసాం. ఇదైతే మీరు గమనించండి. అయ్యప్ప కలెక్షన్ హౌస్ లో కలెక్షన్ అయితే ఉంటుందండి. అండ్ మనకి వచ్చరికి next design white and blue, all colours అండి.
చూడండి
ఇక్కడ కూడా మీరు చూసినట్టయితే ఆల్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది మనకి మీటరే ఉందండి. ఆల్మోస్ట్ ఏదైనా కూడా మీటర్ చాలా కాస్ట్ అయితే ఉందన్నమాట. కానీ మనకి టాప్ రెడీగా ఉంది, సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. Just two forty nine rupees మాత్రమే, అంత డిజిటల్ అయితే వస్తుంది. అండ్ అంటే ఏంటంటే కొత్త కలెక్షన్ పరిచయం చేయాలి, ఇంకా మన వాళ్ళు వీటికి అలవాటు అయ్యారు, ఇంకా ఇంకా కొత్త కలెక్షన్ చాలా మందికి కనెక్ట్ అవ్వాలి అని ఒక ఉద్దేశంతో మీకైతే ఈ కలెక్షన్ తో మనం ఈ రోజు అయితే స్టార్ట్ చేసామండి. ఫైవ్ హండ్రెడ్కి మాత్రం అది మళ్ళీ మళ్ళీ చెప్పేదే, ఎనీ టైం ఉంటాయి, ఎనీ టైం ఎనీ టైం మన కలెక్షన్ అనేది ఉంటుందన్నమాట. అండ్ కనకాంబరం స్నఫ్ షేడ్.
ఫుల్ డిజైన్స్ ఉంటాయి తల్లి. వీటిల్లో మాత్రం ఫుల్ గా ఉంది స్టాక్. ఎన్ని కావాలన్నా కూడా చక్కగా ఆర్డర్ పెట్టుకోండి, చక్కగా కొరియర్ చేస్తాను.
అంటే
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఒకటేనమ్మా, లోకల్ అయినా నాన్ లోకల్ అయినా కూడా చక్కగా హౌస్ కి విజిట్ అవ్వండి, క్వాలిటీ చూడండి, పర్చేజ్ చేయండి.
ఓకే.
అంతవరకు అయితే ఫుల్ పక్క. మీరు హౌస్ కు వస్తే మీరు రెండు వేలు మూడు వేలు అనుకుంటే కంపల్సరీ పదివేలు తీసుకుంటారు, అందులో నో డౌట్.
ఓకే,
చిన్న చిన్న రీసెలర్స్ కూడా ఫుల్ సపోర్ట్ గా ఉంటాం, ఫుల్ సపోర్ట్ గా ఉంటాం తల్లి.
సపోర్ట్గా ఉంటాము.
చాలా చాలా బాగుంది.
పింక్, గ్రీన్,
నిన్నమ్మా ఎవరు అది అడి ఉప్పల నుంచి వచ్చాడు
అడి ఉప్పల అడి ఉప్పల నుంచి వచ్చారు.
అడి ఉప్పల.
కస్టమర్ వచ్చి పాపం ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ దాకా కొన్నారు తల్లి.
ఓకే ఓకే సో అడి ఉప్పల కస్టమర్ గారికి thank you so much అండి.
అలాగా thank you.
అండ్ వన్స్ ఒక హాయ్ కూడా మీకు, ఓకేనా?
ఇదిగోండి, ఇది చాలా బాగుంది తల్లి, రెండు వందల యాభై రూపాయలు మాత్రమే.
చూడండి ఎంత బాగుందో సీ గ్రీన్ అండ్ మనకి పింక్ కలర్, చాలా అన్నిటికీ మీకు డిజిటల్ సీక్వెన్ లైన్ అండ్ మనకి డిజైనర్ ప్యాటర్న్స్ అండ్ మనకి వచ్చరికి హ్యాండ్స్ అయితే వస్తాయి.
అవును, అది
జీన్స్ మీదకి టాప్స్ అయితే మస్తు ఉంటాయండి. కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి బాగా యూజ్ అవుతుంది. అండ్ మనకి వచ్చేసరికి ఎమ్, ఎల్, స్మాల్, ఎక్సెల్ కొంచెం స్లిమ్ ఫిట్ వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు అనమాట. కేవలం టూ ఫిఫ్టీ, కేవలం two fifty rupees మాత్రమే.
only two fifty rupees మాత్రమే.
విత్ లైనింగ్, విత్ సీక్వెన్స్ అన్ని కూడా డిజిటల్ ఫ్యాన్సీ డిజైన్స్ అయితే వస్తాయి అనమాట. వీడియోనైతే ఎవ్వరు ఎవ్వరు స్కిప్ చేయకండి. లీఫీ వచ్చింది పింక్ కలరు, అలానే మనకి స్నఫ్ షేడ్, అలానే మనకి వచ్చరికి leafy design blue colour and orange అంటే మనకి వచ్చరికి బాగున్నాయి కలర్స్, చాలా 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 బాగున్నాయండి. సో ఇండో వెస్టర్న్ ఇది కూడా చూడండి, మనకి బ్రౌన్ అండ్ మనకి ఎల్లో కలరు, వైట్ మీద లీ అసలు బాగుందండి, చాలా బాగుంది, వెరీ నైస్. సో మిస్ చేసుకోవద్దండి, ఏదైనా కూడా టూ ఫార్టీ నైన్ రూపీస్ అనమాట. షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుంది, సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, వావ్.
ఓపెన్ అనే తల్లికి అన్ని కుదరవు కాబట్టి జస్ట్ ఒక్కడొక్కడే చూసి ఇదిగోండి అమ్మా, ఇలా సెట్ వస్తుంది.
నా ఓపెన్ కన్నా కూడా డిజైన్స్ ఇన్ని ఉంటాయి అంటాం కూడా మాకు మెయిన్ అన్న.
ఇది
ఇన్ని డిజైన్సా, ఇన్ని డిజైన్ అమ్మయ్య.
డిజైన్స్, ఇన్ని డిజైన్స్, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి తల్లి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి వీటిలో.
ఓకే.
చక్కగా ఎన్ని కావాలన్నా కూడా చక్కగా బై చేసుకుని చక్కగా పంపిస్తాను అనమాట. అలానే ఫస్ట్ చెప్పాను కదా, చక్కగా హౌస్ కి విజిట్ అవ్వండి, క్వాలిటీ చూడండి, ఫస్ట్ పర్చేస్ చేయండి. నా దగ్గర కొనమని నేను చెప్పను, నా దగ్గర తక్కువ ఉంటేనే కొనండి, ఎవరిదైనా రూపాయి తల్లి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కస్టమర్ కి ఇంపార్టెంట్ ఇస్తాను. కస్టమర్ బాగుంటే నేను బాగుంటా, మా అక్కలు మా చెల్లెళ్ళు మా తల్లులు బాగుంటే నేను బాగుంటా. ఓకేనా తల్లి? ఇవన్నీ కూడా టూ ఫిఫ్టీ తల్లి విత్ లైనింగ్.
ఓకేనా?
ఇదే రేంజ్ లో ఇంకా కలెక్షన్ ఉంది, ఒకసారి చూద్దాం.
షూర్ అన్న.
ఇది వచ్చేసి మరొక కలెక్షన్ తల్లి, సైజు ఎక్సెల్ సైజు చూడండి, size X L double X L double X L size లాగా ఉంది.
కానీ నాకు double XL అవును.
బ్రాండెడ్ కలెక్షన్, ఈ వాస లీవా బ్రాండ్, లీవా బ్రాండ్ ఈ వాస తల్లి. ఇది వచ్చేసి ఇదిగోమ్మ, ఇలాగ హ్యాండ్స్ చూడు చక్కగా త్రీ చెప్పానుగా మునమ్మ.
హ్యాండ్స్ లూజ్ కూడా బాగా ఇచ్చారన్నా.
ఇవి చూడండి ఎక్సెల్, ఓన్లీ ఎక్సెల్ సైజే తల్లి. మీకు డౌట్ కోసం ఇంకోటి కూడా ఓపెన్ చేద్దాము.
చేస్తున్నాను. రెండు ఫోటోలు కావాల్సింటే ఈ పనికి తీసి పంపింది.
ఇదిగోండి, ఆ ఇదిగోమ్మ చూడు ఒక్కసారి.
మంచి పిస్తా గ్రీను.
ఇంకోటి డౌట్ కదా, ఇది ఒకవేళ పెద్ద సైజ్ వచ్చిందో అని కాదు, సేమ్ సైజ్ ఎక్సెల్ సైజే చూడండి ఎంత ఉందో, పక్కాగా సరిపోతుంది, నో డౌట్ అనమాట.
అవును.
మనం ఇచ్చే ప్రైస్ చాలా స్పెషల్ ఉండిద్ది, కేవలం అంటే కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకేనా? కేవలం రెండు వందల యాభై రూపాయలు. ఎక్సెల్ అయినా డబల్ ఎక్సెల్ కి సరిపోయేంత మంచి బ్రాండెడ్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి లూజ్ గానీ పొడవు గానీ అలానే మనకి ఫ్యాబ్రిక్ క్వాలిటీ గానీ అంతా సూపర్ అండి. డిజైన్స్ కూడా నెంబర్ ఆఫ్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. Side cuts, three by fourth hands అనమాట. అండ్ మనకి navy blue colour, wine colour, pink colour, ఇలా కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. Bottle green, blue and green, army green shade, ash shade, అసలు కలర్స్ అయితే సూపర్ అండి.
ఇవి టూ ఫార్టీ నైన్ అమ్మా.
జస్ట్ టూ ఫార్టీ నైన్ ఇవి కూడా.
ఇవి వచ్చేసి ఎక్సెల్ కదా, ఇందులోనే ఎల్లోనే ఒకసారి చూద్దాము.
ఓకేనా?
అలానే ఇంకోటి ఏంటంటే దూరాభారం నుంచి వచ్చే వాళ్ళకి లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, కంపల్సరీ కాల్ చేసి వస్తే మార్నింగ్ ఫోర్ ఫైవ్ కాడి నుంచి అనేది కంపల్సరీ మీరు అక్కడక్కడ ఉండాల్సిన పని లేదు.
అవునన్నా, అవును.
ఒక్క ఫోన్ చేయండి వచ్చే ముందు, చక్కగా వచ్చి మీకు నచ్చిన మన దగ్గర ఉన్న కలెక్షన్ వాటికే చూస్తున్నా తల్లి, మళ్ళీ వేరేదని నేను చెప్పట్లేదు. చక్కగా ఏ కావాలన్నా కూడా చక్కగా ప్రశాంతంగా తీసుకుని వెళ్ళొచ్చు. మీ తమ్ముడింటికి, మీ బిడ్డ ఇంటికి, మీ అన్న ఇంటికి వచ్చినట్టు చక్కగా రండి. ఇక్కడే చక్కగా రిలాక్స్ ఇక్కడే అవ్వచ్చు మీరు. ఓకేనా తల్లి? ఎందుకంటే నాకు దాదాపు ఒక చెప్పాను కదమ్మా, ఒక టెన్ నెంబర్స్ దాకా చెప్పారు ఎలా అన్నా చాలా ఇబ్బంది పడుతున్నామని, అందు గురించి ఆ డిసిషన్ తీసుకున్నా.
అవునన్నా.
ఎవరు కూడా ఇబ్బంది పడకుండా చక్కగా వచ్చే ముందు మా దగ్గరికి కంపల్సరీ కాల్ చేసి వస్తే ఆ టైం మేము తీసి చక్కగా మీకు ఏ కావాలన్నా కూడా ఇస్తాం. ఓకేనా తల్లి? కానీ కంపల్సరీ కాల్ చేయండి, ఎందుకంటే మీరు వచ్చే రెడీ అయి ఉంటాం, అందు గురించి తల్లి.
అవును, ముందు రోజే కాల్ చేస్తే మనకి బెటర్.
ఓకేనా? కాల్ చేసి కంపల్సరీ.
ఈ మాట కూడా మనం చెప్ప అన్న, ఎవరైనా కనెక్ట్ చేసుకున్నారు ఈ మూడు నాలుగు రోజుల్లో?
అవును, కంపల్సరీ వచ్చారు తల్లి, వచ్చారు. చెప్పాను కదా, అడుగు నుంచి వచ్చారు చెప్పాను కదా, వచ్చారు, ఇద్దరు ముగ్గురు కస్టమర్లు వచ్చారు, అందు గురించే చెబుతుంది.
అడవి ఉప్పల్ నుంచి అలా వచ్చారా? సో మీకు ఇబ్బంది ఏమి ఉండదు, చక్కగా ఫ్యామిలీ కాబట్టి మనకి మౌనిక మీకు ఉంటుంది, చక్కగా హౌస్ కాబట్టి ఇంకా మీరు కంఫర్టబుల్ గా ఫీల్ అవుతారు.
ఈ అవును, ఇదిగో
అండ్ మీకు ఏదైనా ట్రైన్ దిగే టయానికి అన్ని గంటలు మీరు అక్కడ రైల్వే రైల్వే స్టేషన్ లో కూర్చోడానికి ఇబ్బంది పడతా పడకుండా ఉండడానికి ఎవరు ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళు కూడా ఇలా అయితే చెప్పరండి. అండ్ మీరు ముందు రోజు మాత్రం కాల్ ఒక్కటి చేస్తే పలానా రోజు నుంచి పలానా రోజు మార్నింగ్ కి ఎవరైనా ఇలా ఊరు నుంచి వస్తారని ఒక ఐడెంటిటీ మాకు ఉంటుందన్నమాట. ఇదేమైనా సైజ్ మారిందన్నా?
అవునమ్మా, ఎల్ సైజ్ ఇవన్నీ కూడా ఎల్ సైజు.
ఎల్ ఏమో ఎక్సెల్ వచ్చింది, ఎక్సెల్ ఏమో డబుల్ ఎక్సెల్ అంత వచ్చింది.
అవునమ్మా చూడండి, ఓకేనా?
వావ్.
ఇవన్నీ కూడా మనం ఇచ్చే ప్రైస్ తల్లి కేవలం అంటే కేవలం చెప్పాను కదా రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
నలభై తొమ్మిది రూపాయలు.
ఏవి కావాలన్నా కూడా ఎన్ని కావాలన్నా కూడా చక్కగా ఆర్డర్ పెట్టుకోండి.
ఓకే,
ఇదంతా కూడా ఫుల్ స్టాక్ ఉందో తల్లి, చూడండి ఎంత స్టాక్ డబల్.
వైన్ అండ్ మనకి పింక్, అలానే మనకి వచ్చరికి పింక్ లో ఓపెన్ పిక్ షేడ్, అలానే మనకి వైట్, అలానే మనకి వచ్చరికి పింక్ షేడ్, అండ్ మనకి బాటిల్ గ్రీన్, అండ్ మనకి wine, onion pink, green. So colours అయితే number of number pink blue, white మీద మనకి green colour. So very nice, very nice, very nice designs అయితే మస్తున్నాయండి. అయ్యప్ప కలెక్షన్ అండ్ ఇంట్లో అయితే మనకి హౌస్ లో కలెక్షన్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు. Pink and green just two forty nine.
అవును తల్లి,
L size ఉంది, ఎక్సెల్ సైజ్ ఉంది. నిజంగా ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సరిపోతుంది. వచ్చిన వాళ్ళు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ట్రై చేసి కూడా చూడొచ్చు అన్నా.
ఇది వచ్చేసి మరొక కలెక్షన్ తల్లి. ఇప్పుడు దా మనం స్ట్రైట్ కట్ చూసాం కదా, ఇది వచ్చేసి అంబ్రెల్లా, ఈవాసా బ్రాండే, లీవా బ్రాండే, సేమ్ బ్రాండే తల్లి.
ఓకేనా? అవును, అంబ్రిల్లా.
ఇది మనం ఇచ్చే ప్రైస్ తల్లి రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Wow.
చూడండి, ఇందులో నేను అన్ని ఓపెన్ చేయను, ఎందుకంటే వీడియోలు ఎంత అయిపోద్ది, చాలా స్టాక్ అనేది ఇవ్వాలి, అందు గురించే టకటకా చూపించేస్తాను.
Green, pink, navy blue and Rama green అన్ని టూ టూ పీసెస్ ఉన్నాయి, ఇబ్బంది లేదు.
అవును, ఇది ఒక డిజైన్.
చక్కగా ఎవరైనా సిస్టర్స్ ఇంకొక డిజైన్ ఇది మస్తు హల్చల్ అండి.
అవును తల్లి, అవును
అండ్ మా సిస్టర్ కూడా సో మెనీ డేస్ అసలు బాగా యూజ్ చేసిన టాప్ అనమాట. And green and mehndi and కనకాంబరం అండ్ ఎల్లో కలర్. సో మరొక డిజైన్.
అవును తల్లి, ఇవన్నీ కూడా సైజు
Okay, navy blue and black, maroon and మనకు వచ్చరికి గ్రీన్ కలర్. చూడండి ఎంత పొడవు ఉందో. అండ్ కేవలం ఇవి కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే తల్లి.
పోచంపల్లి స్టైల్, బాటిల్ గ్రీన్ వచ్చింది, అలానే మనకి నావీ బ్లూ వచ్చింది, అండ్ కనకాంబరం shade, Rama green, yellow colour and green colour. Wow, ఇది మనకి డిజైన్ ఇలా ఉంటుందన్నమాట.
ఇందులో మీకు వచ్చేసరికి డిజైన్ దూరంగా, ఇందులో వచ్చేసరికి దగ్గరగా ఉంది. మీరు గమనించండి, ఇక్కడ మనకి వేరియేషన్ ఉంది, ఇక్కడ మనకి వేరియేషన్ ఉంది. ఇవన్నీ కూడా మనకి L X L sizes just two forty nine rupees అయితే పడతాయి అనమాట. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. రీసెల్లర్స్ కి అనుకూలంగా ఉండడం కోసం ఈ ప్రైజెస్ అండి. అంటే వాళ్ళు ఏంటంటే సెట్ వైజ్ తీసుకోకుండా వాటిలో రెండు వీటిలో రెండు తీసుకుంటారని ఒక ఉద్దేశంతో అనమాట. ఇవి రిటైల్ వాళ్ళకి కాదు, రిటైల్ వాళ్ళకి కూడా ఇలానే ఇస్తాం, యూజ్ చేసుకోండి. రీసెల్లర్ రీసెల్లర్స్ కి మాత్రం హెల్ప్ఫుల్ గా మేమైతే వీడియో ప్లాన్ చేస్తున్నాము.
అంటే అంటే చిన్న చిన్న విషయం ఏంటంటే తల్లి, ఆన్లైన్ చూస్తారు, ఆన్లైన్ ఎక్కువ చూసేది యూట్యూబ్ కానీ ఏదైనా సరే.
ఉమ్. ఉమ్. ఉమ్.
రీసేలర్స్ ఏంటంటే ఎక్కడ తక్కువ దొరికింది ఏందనేది చూస్తారు.
అవును. ఉమ్.
తగలరని నేను అంటలేదు. ఇప్పుడు వంద మంది చూసారు అనుకో, మా ముగ్గురు నలుగురు రిటైల్ తగిలిద్ది కంపల్సరీ.
ఉమ్. అవును.
కానీ వాళ్ళు చెప్పిన కంపల్సరీ చేయాలి.
ఉమ్.
ఎందుకంటే చిన్న విషయం, ఇలా సింగిల్స్ అనేది మీ మీకు ఎలా ఉండిద్ది అంటే తల్లి, ఇప్పుడు మీకు నమ్మకం అనమాట.
ఉమ్.
సింగిల్ పీస్ అనేది తీసుకుంటే మీ సెలక్షన్ మీ చేతుల్లోనే, సెట్ వైజ్ కాకుండా సెట్ వైజ్ కాకుండా ఇప్పుడు ఇదే ఉంది తల్లి.
ఉమ్. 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 అవును.
ఇప్పుడు నాకు నేను ఇది పర్చేజ్ చేస్తున్నా, నేను చూసి పర్చేజ్ చేసుకుంటాను, ఎందుకంటే నేను అమ్మగలననే కాన్ఫిడెన్స్.
అవును.
అలా మీ కాన్ఫిడెన్స్ కోసం నేను అలా చెప్పాను.
ఉమ్.
సింగిల్ పీస్ కూడా ఎన్ని కావాలని. అలాగే ఇంకా ఏంటంటే ఒకే సెట్ తీసుకున్నారు అనుకో, ఎక్కువ మోడల్స్ కలవు.
ఉమ్.
అందులో రెండు, అందులో రెండు, అందులో రెండు కలుపుకున్నా, అందులో ఒకటి కలుపుకున్నా ఎక్కువ మోడల్స్ ఉంటాయి.
అవును.
ఓకేనా తల్లి?
ఉమ్.
మరో కలెక్షన్ చూద్దాం. ఇదే రేంజ్ లోనే డబుల్ ఎక్స్ఎల్ చూద్దాం.
ఓకేనా.
ఇది వచ్చేసి మరొక కలెక్షన్ తల్లి, అదే కలెక్షన్, Size వేరు, సారీ size వేరు, డబుల్ ఎక్స్ఎల్ సైజ్ తల్లి.
ఉమ్. Okay. Size double X L size.
కానీ వాస్తవంగా అయితే పీస్కి ఇరవై రూపాయలు పెంచాలా కాదు, కస్టమర్ బాగుంటేనే నేను బాగుంటాను, మా అక్క బాగుంటేనే నేను బాగుంటాను, మా చెల్లి బాగుంటే నేను బాగుంటాను, మా తల్లి బాగుంటేనే నేను బాగుంటాను అనుకుంటాను.
ఉమ్. ఉమ్.
అందు గురించే అందు గురించే ఇది కూడా రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకి అవైలబుల్ లో పెట్టాను.
Okay.
Any single అంటే ఎందులో అయినా ఎన్ని కావాలన్నా కూడా పర్చేజ్ చేసుకోండి చక్కగా.
Um. Um.
రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రం,
So double X L size కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. Rayon umbrella three by fourth hands and మనకి వచ్చేసరికి bottle green, maroon red and black colour, అలానే కనకాంబరం షేడు, అలానే మనకి టొమాటో రెడ్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ అండ్ మనకి వచ్చేసరికి ఎల్లో కలర్ అండ్ గ్రీన్ లో టూ పీసెస్ ఉన్నాయి. అండ్ మనకి వచ్చేసరికి రామా గ్రీన్ అండ్ కనకాంబరంలో కూడా టూ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. హౌస్ లో కలెక్షన్ అండి, అయ్యప్ప కలెక్షన్. అండ్ మన వైష్ణవి కాంప్లెక్స్ దాటిన తర్వాత ఈ డిజైన్ లో మళ్ళీ కలర్స్ అనమాట. Lux green and yellow colour. So green just two forty nine double X L size. So navy blue designs అయితే చాలా బాగున్నాయండి. ఎమరాల్డ్ పచ్చ, కనకాంబరం షేడు, అలానే మనకి వచ్చరికి మంచి మెహందీ గ్రీను. సో నెక్స్ట్ డిజైన్ అనమాట. So nice, so nice, so nice అండి. ఇవన్నీ కూడా మీకు ఆల్మోస్ట్ ఇలా మోకాళ్ళ కింద వరకు వస్తాయి, గమనించండి. అంటే ఏంటంటే మనకి పొడవు కానీ వెడల్పు కానీ చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే సింప్లీ సూపర్ అండి, మిస్ చేసుకోవద్దండి. కేవలం ప్రైస్ వచ్చేసరికి
రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఎన్ని కావాలన్నా కూడా ఆర్డర్ పెట్టుకోండి అక్క. అలానే ఒక విషయం చెప్పాలి, మన కస్టమర్ దేవుళ్ళమ్మ, మన సబ్స్క్రైబర్లు సపోర్ట్ చేస్తున్నారు తల్లి.
ఓకేనా.
మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేము. మన దగ్గర కొంటమే కాదు తల్లి, వాళ్ళు కామెంట్ రూపంలో నా సూపర్ ఉందన్న కలెక్షన్ పెడతాం అనేది అది ఎవరి ఎవరన్నా అడగ అడగకుండానే, అంటే అడిగితే పెడతారు, అడగకుండా పెట్టేవాళ్ళు వాళ్ళు ఏమన్నా మా కస్టమర్ల దేవుళ్ళు అంతే, అంత సపోర్ట్ చేస్తున్నారు తల్లి మమ్మల్ని.
అవును.
మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలి. ఎంత ఎదగటం కాదు తల్లి, ఎంత ఎదిగినా కూడా మీ ముందు ఒదిగే ఉంటాము, మీ ముందు చిన్నపిల్లలమే. ఓకేనమ్మా. మక్క బా నేను ఎప్పుడు ఒకటే చెబుతాను, మీలో మా అక్కని మా చెల్లిని మా మమ్మనే చూసుకుంటాను. ఓకేనా తల్లి, వేరేది ఉండదు. చక్కగా ఏవి కావాలన్నా కూడా ముందర హౌస్కి విజిట్ అవ్వండి, క్వాలిటీ చూడండి, పర్చేజ్ రాలేని పక్షంలో కంపల్సరీ ఫొటోస్ సెండ్ చేస్తాను.
ఓకేనా.
నాకు వీడియో కాల్ కుదిరితే ఓకే, లేదు కంపల్సరీ ఫోటోలు అన్నా కూడా సెండ్ చేస్తా తల్లి. క్వాలిటీలో తగ్గేది లేదు, ఎప్పుడు చెబుతాను, ఆఫర్స్ ఆగేది లేదు. ఓకేనా తల్లి. తగ్గ మరో కలెక్షన్ చూద్దాం తల్లి.
ఓకే ఓకే అన్న. చిన్న
ఇది వచ్చేసి మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ తల్లి, సూపర్ ఉండిద్ది.
ఓకేనా.
ఎక్కడైనా సరే షాపులో తల్లి ఫైవ్ హండ్రెడ్ అమ్ముతారు. ఓకేనా. చిన్న షాపులో అయితే చెప్పాను కదా ఫైవ్ హండ్రెడ్ అమ్ముతారు. చక్కగా ఐదు వందలు అమ్మని నేను చెప్పను, మీకు ఇచ్చే ప్రైస్ చెబుతాను.
ఓకే,
కేవలం రెండు వందల డెబ్బై రూపాయలు.
రెండు వందల డెబ్బై రూపాయలు.
నాలుగు నాలుగు వందలు అమ్మండి, షాపు కన్నా తక్కువ అమ్మినట్టే. అంతవరకు అయితే ఫుల్ పక్క టూ టౌన్ మెటీరియల్ తల్లి, చాలా బాగుండిద్ది.
రియాన్ కాదు, మనకి టూ టోన్ మెటీరియల్ అయితే వస్తుంది అనమాట.
ఇదిగోండి, అవును,
విత్ మనకి three by fourth hands hands కూడా మనకి నెక్ అంతా కూడా మనకి నెట్ ఇచ్చి స్వరోవ్స్కి స్టోన్ అయితే వచ్చిందనమాట.
fourth hands neck దగ్గర కూడా నెక్ దగ్గర ఇలా వస్తుంది.
విత్ మనకి వచ్చరికి కొంచెం లుక్ బాగుంటుంది. అండ్ మనకి maroon and henna green, navy blue colour and open pick ఏమో గడప పసుపు అనమాట. కలర్స్ కూడా నైస్ అండి. ఇవన్నీ కూడా ఫ్రంట్ పార్ట్ దగ్గర మనకి పంచదార స్టోన్ అయితే వచ్చింది. విత్ మనకి నావీ బ్లూ షేడ్ అండ్ మనకి మెటీరియల్ అయితే రేయాన్ కన్నా హై మెటీరియల్, కనకాంబరము అండ్ గ్రీన్ కలర్ బాగుంది. డిఫరెంట్ గ్రీన్, డిఫరెంట్ కనకాంబరం కలర్ అనమాట. సో ఇవి కూడా మీకు ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ అండి.
అవును,
Beautiful navy blue and colour ash కూడా ఉంది. యాష్, కనకాంబరం and green, navy blue open చేసాము. And one more beautiful design open colour వచ్చేసరికి మనకి పింక్ అండి. సో మిస్ చేసుకోవద్దండి, చక్కగా హౌస్ అనమాట. హ్యాపీగా వచ్చి మీరైతే బై చేసుకోవచ్చు.
రేర్ కలర్ తల్లి,
Light lavender colour, light blue, dark blue, అలానే మనకి మస్టర్డ్ పింక్ అనమాట. కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంగ్లీష్ షేడెడ్స్ అయితే వచ్చినాయి అనమాట. జస్ట్ ప్రైస్ రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు, డెబ్బై రూపాయలు అండ్ కేవలం రెండు వందల డెబ్బై రూపాయలండి.
రెండు వందల డెబ్బై ఎంఎం ఓన్లీ, టూ సెవెంటీ ఓన్లీ.
గమనించండి, ఆ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. ఇది కూడా చాలా బాగుంది, గ్రే కలర్, వెరీ నైస్. ఒక్కొక్క డిజైన్ కి మనకి టూ టూ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఫ్రంట్ అంతా కూడా మనకి ఇలా మంచి సీక్వెన్స్ అయితే వచ్చిందనమాట. హ్యాండ్స్ బార్డర్ కూడా
అవును తల్లి, హ్యాండ్స్ కూడా బార్డర్ ఇస్తాడు. సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ తల్లి, ఎల్ వాళ్ళకి కూడా తీసుకోవచ్చు.
ఎల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
సైజు పెద్దదైతే ప్రాబ్లం ఉండదమ్మా, చిన్నదైతేనే ప్రాబ్లం.
అవును,
ఓకేనా. ఇందులో వచ్చేసి ఈ కలర్స్ ఉన్నాయన్నమాట.
గ్రే కలర్ అండ్ గోధుమ కలర్ అనమాట. అన్నిటికీ మీకు ఫ్రంట్ పార్ట్ దగ్గర ఇలా మనకి స్వరోవ్స్కి స్టోన్ అండ్ మనకి థ్రెడ్ నెట్టెడ్ అయితే వచ్చింది. అండ్ కేవలం కేవలం టూ సెవెంటీ రూపీస్ ఓన్లీ అండి. And next wine colour and red pink colour, అలానే మనకి వాటర్ బ్లూ, అలానే నావీ బ్లూ డిజైన్ అయితే మస్తుందండి. చాలా చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, ఐదు వందలకి నాలుగు టాప్స్ అది చూపించుంటే బాగుండు అని మాత్రం ఎవ్వరు అడగండి. చూపించకపోయినా మీకు వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాము, పిక్స్ కూడా షేర్ చేస్తాం అనమాట. కలెక్షన్ అయితే చాలా ఉంది. అండ్ నెక్స్ట్ డిజైన్, ఇవన్నీ కూడా మనకి లైట్ డిజైన్స్ చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. మంచి పీచ్ కలర్, హ్యాండ్స్ బార్డర్ కూడా మనకి వర్క్ అయితే వచ్చిందనమాట.
విత్ మనకి వచ్చేసరికి లైట్ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి papaya shade, grey colour. So nice colours అండి.
చాలా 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 బాగుంది
సింగిల్ కూడా బై చేసుకోవచ్చు, L size, X L size. And మనకి కేవలం కేవలం two two seventy rupees only అనమాట.
టూ సెవెంటీ ఓన్లీ తల్లి.
Grey, pink, green, leafy, light colours and dark colours.
Leaf leafy pattern, leaf leaf.
ఇది మనకి నైరా వచ్చింది, టూ టోన్ మెటీరియల్ లోనే నైరా అనమాట. కనకాంబరం షేడ్, ఫ్రంట్ అంతా కూడా work, ash colour and pink, అలానే మనకి గ్రీన్ అండి. సో నైట్
ఈ డిజైన్ చాలా స్పెషల్ తల్లి.
వైట్ కలర్ Naira with Warli prints.
అలానే నైరా. అవునమ్మా,
Front వచ్చేసరికి మీకు కలర్ కాంట్రాస్ట్ తో ప్యాచ్ ఇచ్చి దాని మీద మళ్ళీ వర్క్ ఇచ్చారు. Very nice. Blue, green and మనకి వచ్చేసరికి లక్స్ గ్రీన్ తో వర్క్స్ అనమాట. అండ్ మరొక క్రీమ్ కలర్ కాంబినేషన్, ఇది కూడా నైరానే వచ్చింది.
ఇది నైరానే తల్లి.
ఓకే, ఫ్రంట్ అంతా కూడా వర్క్ వచ్చింది. ఇందులో కలర్స్ బ్రౌన్, అలానే మనకి గ్రీను, అలానే మనకి వైన్ కలర్ అనమాట.
ఇది వేరే డిజైన్ కొద్దిగా మారింది.
జస్ట్ ప్రైస్ రెండు వందల డెబ్బై రూపాయలు మాత్రం మిస్ చేసుకోవద్దండి. ఇది మనకి అంబ్రిల్లా, ఇది నైరా, నైరా వచ్చింది,
నైరానే నైరానే తల్లి, ఇది కూడా నైరానే. ఇప్పుడు చూపించే ఆల్మోస్ట్ ఈ ఈ డిజైన్ దాకా నైరానే అనుకో.
నైరానే వస్తుంది.
ఓకే తల్లి, ఇది
సో డార్క్ కలర్, ఇప్పుడు దాకా లైట్లు చూసాము. వెరీ నైస్ అండి. గ్రీను జస్ట్ అవునన్నా,
టూ సెవెంటీ అంటే రెండు వందల డెబ్బైలో కూడా ఇన్ని మోడల్స్ ఉంటాయా అని అనుకుంటారు. మనం ఐదు వందలకి నాలుగు మోడల్స్ చూపిస్తాం కదా.
అవునవును
ఈ రోజు స్పెషల్ అదే వీడియోలో చిన్నది ఒకటి గమనించండి. ఈ రోజు రెండు వందల యాభై రూపాయలు ఎంత కలెక్షన్ చూపించాం, రెండు వందల అలానే డెబ్బై రూపాయలు ఎంత కలెక్షన్ చూపిస్తాం చూడండి.
అవును.
అలానే రెండు వందల ఎనభై రూపాయలు డబుల్ ఎక్స్ఎల్ చూపిస్తాను, అల్టిమేట్ ఉండిద్ది. త్రీ ఎక్స్ఎల్ దాకా చూపిస్తాను చూడండి.
ఓకేనా?
త్రీ హండ్రెడ్ తో ఫైనల్ చెప్పాను కదా.
టూ డబల్ నైన్తో
త్రీ త్రీ ఎక్స్ఎల్ మూడు వందలకి ఇస్తాను, చాలా బాగుండిద్ది క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ.
ఓ
ఓకేనా తల్లి?
ఇది మనకి అంబ్రిల్లా.
అవును తల్లి, ఇది అంబ్రిల్లా. ఇవన్నీ కూడా ఇప్పుడు వచ్చే మొత్తం కూడా అంబ్రిల్లానే తల్లి. ఇలాగ బాగుండిద్ది. ఇందులో వచ్చేసి అవును అవును జాంకాయ గ్రీన్.
సో ఇది కూడా మనకి మంచి జామకాయ గ్రీన్ అండి.
ఇందులో కూడా తల్లి ఫోర్ కలర్ చార్ట్.
ఓకేనా?
ఇదిగోమ్మా ఆ నాలుగు కలర్స్ వస్తాయి చాలా.
చూడండి, అన్ని పొడవు కూడా మనకి మోకాల కింద వరకు చక్కగా కంఫర్టబుల్ పొడవు అనమాట. హైట్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. మెటీరియల్స్ అయితే చాలా బాగున్నాయి. బాతిక్ డిజైన్ వచ్చిందండి. And light onion pink shade, ఉల్లి పొట్టు కలరు అండ్ మనకి యాష్ కలరు, అలానే మనకి వచ్చరికి గ్రీ గ్రే కలరు విత్ మనకి ఓపెన్ చేసింది కూడా మనకి లైట్ యాష్ అండి. ఇది కూడా మనకి వైట్ మీద అనమాట. ఇది కూడా umbrella pattern, very very nice.
ఇందులో వచ్చేసి ఇలాగ చేంజ్ అవుతాయి.
Blue, ఇలా కలర్స్ అనేది pink, Rama green, navy blue. Open చేసింది మెంతి కలరు.
అవునమ్మా, grey గ్రే
So one more beautiful and grey colour అండి. ఇవన్నీ కూడా టూ టోన్ మెటీరియల్, మీరు మెటీరియల్స్ కూడా గమనించండి. అండ్ మనకి మస్టర్డ్ బ్రౌన్ అండ్ మనకి వచ్చరికి ఆర్మీ షేడ్ అనమాట. One more dark colour, emerald green, pink, golden yellow and navy blue. Design కూడా మస్తుంది. అండ్ నిండు సిమెంట్ కలర్ ఓపెన్ చేస్తున్నాము. డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మెరూన్ రెడ్ అవైలబిలిటీలో ఉంది and golden yellow colour చాలా చాలా బాగున్నాయి.
colours చూడండి, colours main.
గ్రీన్ Two seventy two seventy two seventy single కూడా.
Okay sir, రెండు వందల డెబ్బై కదా తల్లి. ఇంకా మోడల్స్ ఉన్న వీడియో లెంత్ అయిపోద్ది, ఒకసారి జస్ట్ ఫార్మాలిటీగా చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా టూ సెవెంటీ
ఓకే, గ్రే పింక్ డిజైన్ మారిందండి. ఈ డిజైన్ చూడండి, ఇవన్నీ కూడా మళ్ళీ మనకి డిజైన్స్ అయితే చేంజ్ అయినాయి అనమాట. ఇది కూడా చాలా అంటే బాగుంది, ముగ్గు బార్డర్ అయితే వచ్చింది. వెరీ నైస్ అండి, very nice.
two Seventy only తల్లి. సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజు. ఎవరికి ఎన్ని కావాలన్నా కూడా ఆర్డర్ పెట్టుకోండి, చక్కగా బై చేస్తాను. చక్కగా మీకు కొరియర్ హౌస్ కి విజిట్ అయ్యేంత వాటికి కూడా ఫుల్ గ్యారంటీ.
Blue.
మీ తమ్ముడు, మీ అన్న, మీ బిడ్డ అంతే. మీకు హౌస్ కి విజిట్ అయిన తర్వాత నేను హ్యాపీగా ఉంటా ఫస్ట్, మీరు కాదు తల్లి, ఓకేనా? మీరు రెస్పాన్స్ ఇస్తేనే నాకు ఇంకా హ్యాపీ కంపల్సరీ అమ్మా. చూడండి, వాళ్ళు చూపించే అభిమానం ఉందమ్మా, మేము ఎంత చేసినా తక్కువే. మన కస్టమర్ల దగ్గర చూపించే అభిమానం ముందు ఎంత చేసినా తక్కువే తల్లి. అది అందు గురించే మా సర్వీస్ ఎప్పుడు ఇలానే ఉండిద్ది.
So number of colours.
అది ఇవన్నీ కూడా రెండు వందల డెబ్బై రూపాయలు తల్లి మనం ఇస్తున్న ప్రైస్ టూ సెవెంటీ.
Bottle green, maroon red, grey colour.
సైజ్ వచ్చేసి ఎక్సెల్, ఎల్ వాళ్ళకి కూడా చక్కగా సరిపోతుంది, ఎందుకంటే సైజు పెద్దదైన ప్రాబ్లం ఉండదు. ఎటు తిరిగి స్టిచ్ చేయించుకోవాలి, కొద్దిగా ఆల్టరేషన్ చేయించుకుంటాం.
అవును.
ఒకనే తల్లి, మరో కలెక్షన్ చూద్దాం.
ఓకే అన్న, నెక్స్ట్ అన్న
ఇప్పుడు దాకా మనం ఎల్ సైజు ఎక్సెల్ దాకా చూసాం కదా, ఇది వచ్చేసి double X L two tone material clarity ఉందండి.
double X L size. Okay, so ఇది వచ్చరికి మనకి టూ టోన్ మెటీరియల్ అండ్ మనకి ఇదంతా కూడా మళ్ళీ ఫ్రంట్ అంతా కూడా సిరోజ్కి స్టోన్, నడుము లూజ్ కూడా మనకి పర్ఫెక్ట్ గా ఉంటుంది, అలానే హ్యాండ్ లూజ్ కూడా అనమాట.
Two tone material,
సో డబుల్ ఎక్సెల్ సైజ్ అయితే ఇస్తున్నాము. ఇందాక చూపించిన డిజైన్స్ అన్ని మీకు డబుల్ ఎక్సెల్ లో కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ అయ్యప్ప కలెక్షన్ హౌస్ లో కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. అండ్ మనకి వచ్చేసరికి ఇవన్నీ కూడా మోకాళ్ళ కిందకైతే వస్తాయి. మెరూన్, గ్రీన్, నా గ్రే కలర్.
four colours chart. ఇవి మనం ఇచ్చే ప్రైస్ తల్లి కేవలం అంటే కేవలం రెండు వందల ఎనభై రూపాయలు మాత్రమే.
సో నెక్స్ట్ రెండు వందల ఎనభై. నా ఎల్లు ఎక్సెల్ ఏమో రెండు వందల డెబ్బై, ఇవి వచ్చేసరికి రెండు వందల ఎనభై.
టూ ఎయిటీ డెబ్బై ఎనభై టూ ఎయిటీ ఓన్లీ.
ఓకే,
ఓకేనా తల్లి? నెంబర్ ఆఫ్ ఉంది కలెక్షన్. కలెక్షన్ కి పెట్టింది పేరు అయ్యప్ప కలెక్షన్ అండి. క్వాలిటీలో ఎప్పుడు కూడా రాజీ పడేదే లేదు, అలానే సెలక్షన్ లో తగ్గేదే లేదు, ఆఫర్స్ లో ఆగేదే లేదు తల్లి.
ఆఫర్లు ఆగేదే లేదు.
నెంబర్ ఆఫ్ ఉంటాయి, డిజైన్స్ కి కేర్ ఆఫ్ పెట్టింది.
ఓకే,
కలెక్షన్ ఎక్కడన్నా దొరికింది తల్లి. అయ్యప్ప కలెక్షన్ లో ఇలాంటి కలెక్షన్ చూడండి, మోర్ కలెక్షన్ అన్నమాట. చాలా అవునమ్మా, టూ కలర్స్ ఉన్నాయి అందులో.
నావీ బ్లూ,
ఈ డబల్ ఎక్స్ఎల్ అనుకుని ఎక్స్ఎల్ వచ్చేసింది.
ఎక్సెల్ నాకు ఎక్సెల్లో సేమ్ కలర్స్ చూసాం మనం.
కొంచెం వచ్చింది, సేమ్ డిజైన్ వస్తుంది, చూపిస్తాను.
బ్లూ.
ఇదిగోమ్మా, ఇది వచ్చేసి ఇదిగో ఇందులో కూడా మనకి ఫోర్ కలర్ చార్ట్ అనమాట. వారెవ్వా అనాలి, వారెవ్వా అనాలి తల్లి. కలెక్షన్ అంత అంత స్పెషల్ గా ఉండిద్ది.
ఓకే,
కేవలం రెండు వందల ఎనభై రూపాయలు మాత్రమే.
మాత్రమే, కేవలం రెండు వందల ఎనభై రూపాయలు మాత్రమే.
ఈ రోజు వీడియోలో చాలా స్పెషల్ ఉండిద్ది, ఎవరు కూడా మిస్ కావద్దు.
మంచి ఆర్మీ గ్రీన్.
ఈ రేటుకి అయితే మాత్రం అసాధ్యం, ఇలాంటి కలెక్షన్ ఈ రేటుకి అయితే మాత్రం అసాధ్యం.
ఓకే,
ఓకేనా? నెంబర్ ఆఫ్ ఉంది. ఇందులో కూడా ఫోర్ కలర్స్ తల్లి. ఇంకా అవును, ఇంకా ఫుల్ కలెక్షన్ ఒకసారి లుక్ చేద్దాం.
వాటర్ కలర్స్ అన్నీ కూడా. ఓకే అన్న. సో ఇంకా డిజైన్స్ ఉన్నాయన్నారు, అన్న అయితే ఓపెన్ చేస్తున్నారండి.
ఇదిగోండి చూసారు,
అండ్ గ్రే కలర్ కాంబినేషన్ అనమాట. ఫ్రంట్ అంతా కూడా మనకి వర్క్ అండ్ మనకి డార్క్ మిర్చి red and green colour, yellow colour.
Okay.
రైట్. ఇందులో వచ్చేసి ఇంకా బండిల్స్ ఉన్నాయి తల్లి.
బాగుంది డిజైన్స్ చాలా బాగున్నాయి.
వీడియో లెంత్ అయిపోతుంది. ఇదిగోండి, ఇలా బండిల్ చూపించమ్మా. Four colour chart.
Okay.
ఇదిగోమ్మా, ఇదో బండిలు, ఇది కూడా four colour chart.
Four colours.
అలానే ఇది ఒక బండిలు, ఇది కూడా ఫోర్ కలర్ చార్ట్.
ఓకే.
ఇలాగా ఇదిగో తల్లి, ఫుల్ కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఇదిగో తల్లి, ఇది ఒకటి.
Okay.
ఇవన్నీ కూడా సైజ్ వచ్చేసి డబల్ ఎక్స్ఎల్. మనం ఇచ్చే ప్రైస్ తల్లి కేవలం అంటే కేవలం రెండు వందల చెప్పాను కదా, రెండు వందల ఎనభై రూపాయలు మాత్రమే.
ఓకేనా? ఎనభై రూపాయలు మాత్రమే. అండ్ డబల్ ఎక్స్ఎల్ సైజ్ అనమాట.
చూడండి, అలానే ఇంకా షూటింగ్ డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
వీడియో లెంత్ అయిపోవడం వల్ల మనం చూపించలేకపోతున్నాము. ఇంకా త్రీ ఎక్స్ఎల్ కూడా ఉన్నాయి, చూపించాలి కదా. ఇదిగోండి, చాలా బాగుంది తల్లి క్వాలిటీ, super quality.
three XL ఎంత ప్రైస్?
త్రీ హండ్రెడ్ చెప్పాను కదా, ఇది వచ్చేసి two eighty. Double X L size చాలా బాగుండిద్ది.
ఓకే, డబల్ ఎక్స్ఎల్లో మీకు ఫుల్ స్టాక్, ఫుల్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి.
అయితే
అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ ఎక్స్ఎల్ వచ్చేసరికి two seventy and double X L వచ్చేసరికి మనకి టూ ఎయిటీ.
more అవునమ్మా, వన్స్ మోర్ వన్ హైలైట్ ఉండిద్ది తల్లి, హైలైట్ ఉండిద్ది అనమాట, అంతే అది. ఓకేనా? ఇవి మనం ఇస్తున్న ప్రైస్ చెప్పాను కదమ్మా, two eighty only.
Okay,
ఓకేనా? ఇదిగోమ్మా, ఎంత కూడా double X L size, ఇదంతా కూడా డబుల్ ఎక్స్ఎల్ తల్లి.
double X L size.
ఇది ఇదంతా కూడా మనం ఇచ్చే price.
All colours, designs and చాలా బాగుంది అసలు ఈ రోజు మాత్రం కలెక్షన్. కేవలం కేవలం రెండు వందల ఎనభై రూపాయలు మాత్రమే, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ టాప్స్ మాత్రం మన దగ్గర ఫుల్ స్టాక్ అయితే ఉంది. వీడియోలో చూపించలేదు కానీ మీకు ఫుల్ స్టాక్ మాత్రం అవైలబిలిటీలో ఉంది. ఇదైతే గమనించండి. ఇంకా వస్తూనే ఉన్నాయి. పింక్, లక్స్ గ్రీన్.
మరో కలెక్షన్
ఓకేనా? త్రీ ఎక్స్ఎల్ తీద్దాము.
త్రీ ఎక్స్ఎల్. ఇది వచ్చేసి మరొక కలెక్షన్ తల్లి. సైజ్ వచ్చేసి త్రీ ఎక్స్ఎల్, ఎక్సలెంట్ ఉండిద్ది అనమాట. ఓకేనా తల్లి? చూడండి, విత్ కూడా పక్కాగా వస్తుంది.
ఓకే,
ఇవి మనం ఇస్తున్న ప్రైస్ తల్లి అంటే వీడియో
green, pink, purple, three X L size, blue, three X L hand loose కూడా అయితే గమనించండి. అండ్ నెక్స్ట్ మరొక డా ఇది కొంచెము టూ టోన్ వచ్చి కల్నేత షేడ్ వచ్చింది.
కల్నేట షేడ్ వస్తుంది తల్లి. ఇందులో కూడా మనకి ఫోర్ కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకేనా?
ఫోర్ కలర్స్ కూడా హైలైట్ హైలైట్ ఉంటాయి. ఇవే కాదు, ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. ఇప్పుడు మా మిస్సెస్ వేసింది కదా, సేమ్ డ్రెస్ త్రీ ఎక్స్ఎల్ లో సేమ్
మౌనిక
సేమ్ అదే ప్యాటర్న్.
సేమ్ అదే.
same design, same colour, nice, చాలా బాగుంది డిజైన్.
ఇది మనం ఇస్తున్న ప్రైస్ తల్లి త్రీ ఎక్స్ఎల్ సైజ్ చూడండి, చాలా ఫ్రీ సైజ్ అనమాట.
హ్యాండ్ బ్లూజ్ పర్ఫెక్ట్,
హ్యాండ్ కూడా సూపర్ ఉండిద్ది. సైజ్ చూడండి ఎంత విత్ పక్కాగా వస్తుంది.
పక్కా.
కేవలం
కేవలం కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. ఈ రోజు కలెక్షన్ అయితే మామూలుగా లేదు. అండ్ టూ డబల్ నైన్ ఈ ప్రైస్ మన వీడియో కూడా క్లోజ్ అయిపోతుంది అనమాట. ఈ రోజు number of collection, number of collection. Wow, grey, green, Wine, pink, my God, green, green ఎక్స్ట్రాడనరీగా ఉంది.
full stock ఉంది తల్లి, ఓకేనా?
ఎల్లో, అలానే మనకి వచ్చేసరికి ఇందులో మళ్ళీ గ్రీన్ ఉంది. Okay, ash colour, bottle green, designs మస్తున్నాయండి. Pink షేడు.
ఇందులో తల్లి త్రీ ఎక్స్ఎల్ అనేది నేను ఉన్నదే చూస్తున్నాను, ఉన్న స్టాక్ లిమిటెడ్ ఇది.
ఓకే,
అయితే మాత్రం ఉన్న విషయం ఏంటంటే చాలా క్వాలిటీ అయితే చాలా బాగుంది, త్వరగా బుక్ చేసుకోండి, ఎక్సలెంట్ ఉంది అనమాట.
ఓకేనా? క్వాలిటీ అసలు ఏకదమ్ ఉందన్న.
ఓకేనా తల్లి? ఈ రోజు కలెక్షన్ చూశారు కదమ్మా, మళ్ళీ సరికొత్త స్టాక్ తో, సరికొత్త వీడియోతో, సరికొత్త ఆఫర్స్ అయితే మీ ముందుకు వస్తానమ్మా.
ఓకేనా?
మీ పని తల్లి, ఎప్పుడు మీ బ్లెస్సింగ్స్, మీ ఆదరణ అభిమానం ఎప్పుడూ ఉండాలి. ఎంత ఎదిగినా కూడా మేము చిన్న వాళ్ళమే తల్లి, మా అక్క సపోర్ట్ ఉండాలి, మా తల్లి సపోర్ట్ ఉండాలి, మా చెల్లి సపోర్ట్ ఉండాలి. అలానే మీరు చూపించే ప్రేమ అభిమానం ఎప్పటికి కూడా మీరు రుణం మేము తీర్చుకోలేనిది. ఎంత మంది సపోర్ట్ అంటే మాకు ఇప్పుడు కూడా మీరు, మీకు మాత్రం మేము ఎప్పుడు కూడా రుణపడే ఉంటాం తల్లి. మీ పని అమ్మా. ఓకేనా? అందరికీ నమస్కారం తల్లి.
Thank you so much అన్న, ఇంత తక్కువ ప్రైజెస్లో మంచి కలెక్షన్ ఇచ్చినందుకు thank you.
అమ్మ thank you.